నిజంగా రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రజలకి ఎంత పెద్ద కష్టం వచ్చి పడిందంటే అది కూడా జగన్మోహన్ రెడ్డితో. ఇప్పుడు ఆయన అధికారంలో లేరు, పక్కన ఉన్నారు, కానీ భవిష్యత్తులో ఎప్పుడు అధికారంలోకి రాకూడదు. ఈ గ్యారంటీ కావాలట పారిశ్రామికవేత్తలకి. అదే పారిశ్రామికవేత్తల్ని ఒప్పించడానికి, మెప్పించడానికి, రాష్ట్రానికి తీసుకురావడానికి నానా తంటాలు పడుతున్నారనమాట ప్రస్తుత ప్రభుత్వం, లేదంటే నారా Lokesh గారు, మంత్రులు అందరూ కూడా, Chandrababu నాయుడు గారు. ఇప్పుడు తాజాగా ఆయన మొన్న ఒకసారి చెప్పారు, మళ్ళీ పదే పదే మొన్న బాబు గారు చెప్పారు, ఇప్పుడు ఆయన కుమారుడు నారా Lokesh గారు చెప్తున్నారు. మళ్ళీ Jagan రాడు అని గ్యారంటీ ఇస్తేనే పారిశ్రామికవేత్తలు అడుగు పెడతానంటున్నారట. మరి Jagan అంత ఏం చేసేసాడో ఎవరికి అర్థం కాదు. Jagan ఏమన్నా పారిశ్రామికవేత్తలు మరి అంత నిజంగా అన్ని లంచాలు తినేశాడా? మొన్న ఇప్పుడు అదానికి సంబంధించి యుఎస్లో ఒక పత్రికలో ఏదో వస్తే దాని మీద ఇక్కడ హడావుడి రచ్చ జరిగింది. ఇప్పుడు దానికి సంబంధించా, లేదా సంక్షేమ పథకాలకి Jagan మళ్ళీ వస్తే కట్టబెట్టేస్తాడు, మాకేం ఉండదు అని అనుకుంటున్నారు? ఏది ఏమైనా సరే ఇప్పుడు ఇదే చర్చ అయితే నడుస్తోంది. తాజాగా మరొకసారి నారా Lokesh ఈ వ్యాఖ్యలు అయితే చేశారు. రాబోయే 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాల కల్పన ప్రభుత్వ లక్ష్యం, అందుకు అనుగుణంగా అన్ని శాఖలు సమన్వయంతో పనిచేయాలి అని నారా Lokesh చెప్పడంతో పాటు 20 లక్షల ఉద్యోగాల కల్పనపై ఏర్పాటు చేసిన కేబినెట్ సబ్ కమిటీ మొదటి సమావేశం తర్వాత ఆయన మాట్లాడడం జరిగింది. అప్పుడు ఆ సందర్భంగా ఆయన చేసిన వ్యాఖ్యలు ఏంటి అంటే, పెట్టుబడులు సాధించడం అనేది అంత ఈజీ కాదు, మళ్ళీ Jagan అధికారంలోకి రాడనే గ్యారంటీని పారిశ్రామికవేత్తలు అడుగుతున్నారట. గత ప్రభుత్వ హయాంలో పీపీఏలను రద్దు చేశారు, అనేక పరిశ్రమలను పొరుగు రాష్ట్రాలకు తరిమేశారు, వారిని బతిమలాడి మళ్ళీ తిరిగి రాష్ట్రానికి తీసుకురావాల్సిన పరిస్థితి ఏర్పడింది. పెట్టుబడిదారులకు అనుమతులు, భూ కేటాయింపులు త్వరగా మంజూరయ్యేలా చూడాలి అంటూ కూటమి పాలనలో మళ్ళీ మంచి రోజులు వచ్చాయి అంటే ఆయన చెప్పడం. అంటే ఇప్పుడు పదే పదే ఏంటంటే మళ్ళీ మళ్ళీ Jagan రాడని గ్యారంటీ ఇవ్వాలి ఫస్ట్ పారిశ్రామికవేత్తలు. ఎవరు ఇవ్వాలి? ప్రజలు ఇవ్వాలి. ఇప్పుడు ఆయన చెప్పేది ప్రజలకే పదే పదే. అంటే ప్రజలందరూ కూడా ఇప్పుడు ప్రజా సంఘాలు ఏర్పాటయ్యి జిల్లాల వారీగా మేము Jagan కి ఓటెయ్యం, మేము Jagan కి ఓటెయ్యం, మేము మళ్ళీ కూటమి ప్రభుత్వానికే ఓటేస్తామని చెప్పి అందరూ ఒక హామీ పత్రాలు రాసి ఇచ్చేస్తే అవన్నీ పట్టుకొని వెళ్ళిపోయి మొత్తం 7 కోట్ల ఆంధ్రులు రాసి ఇచ్చిన హామీ పత్రాలు ఇవి, జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ అధికారంలోకి తీసుకురానని చెప్పారు, మీరు రండి అంటే అప్పుడు పక్కనున్న పరిశ్రమలన్నీ పరిగెట్టుకుని ఆంధ్రప్రదేశ్కి వచ్చేస్తాయి. అప్పుడు ఆంధ్రప్రదేశ్ అద్భుతంగా అభివృద్ధి చెందుద్ది. ఇలా ఉంది వీళ్ళు చెప్పేది పదే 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 పదే. ఇది ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డికి తెలియదు. బాబు రాకుండా ఉంటేనే మేము సంక్షేమం ఇస్తాము, బాబు రాకుండా ఉంటేనే సంక్షేమం ఇస్తామని నమ్ముతున్నారు ప్రజలు అని చెప్పి, మీకు సంక్షేమం కావాలంటే నాకే ఓటేస్తారని మీరు చెప్పండి అని చెప్పి ఆయన అడగలేదు. కాకపోతే ఆయన మాట అన్నాడు, సంక్షేమం కావాలి అంటే నాకు ఓటేయండి, అవసరం లేదు అనుకుంటే మీ ఇష్టం అని. అలాగే వాళ్ళు ఆయన వద్దు అనుకున్నారు, ఇప్పుడు సంక్షేమాన్ని కూడా వదులుకోవాల్సిన పరిస్థితి. ఆ సూపర్ 6 హామీలు ఇంకా 7 నెలలైనా అమలు కాలేదు. ఓకే, భవిష్యత్తులో అమలు చేస్తారా, లాస్ట్లో ఇస్తారని సెకండరీ. కాకపోతే జరగాల్సిన ఘోరం అయితే జరిగిపోయింది ప్రజలకి. ఇప్పుడు ఏంటి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలో రాకుండా ఉండడానికి ఇప్పటి నుంచే ముందరకాళ్ళకి మందం, జనాల్ని భయపెట్టడం. అదిగో పరిశ్రమలు రావట్లేదు, 20 లక్షల ఉద్యోగాలు వస్తాయి, వస్తే ఇప్పుడు అవి కోల్పోతున్నాం Jagan వల్ల, అందుకని Jagan గ్యారంటీ ఇవ్వాలా, నేను మళ్ళీ అధికారంలోకి రానని, ప్రజలు గ్యారంటీ ఇవ్వాలా? ఇది ఎక్కడైనా జరుగుతుందా? అయినా పారిశ్రామికవేత్తలకి తెలియదా? ఎప్పుడు ఒక ప్రభుత్వమే ఉంటుందా? ఇప్పుడు ఎన్నాళ్ళ కాలం ఇంకా ఎన్నేళ్ళు వచ్చినా సరే దశాబ్దాలుగా శతాబ్దాలుగా ఒకే పార్టీ అధికారంలో ఉండడం అనేది ఎక్కడైనా రాజకీయ చరిత్రలో ఉందా? మహా అయితే ఒక టర్మ్ ఉంటుంది, 2 టర్మ్స్ ఉంటాయి, మహా అయితే 3 టర్మ్స్ ఉంటాయి. అంతమించి వరుసగా ఒకే ఉండదు. ఎక్కడో ఒక చోట, ఇప్పుడు గుజరాత్ లాంటి చోట అంటే ఓకే, అది వేరే విషయం. భారతీయ జనతా పార్టీ అక్కడ నరేంద్ర మోడీ కానీ ఇంకోటి ఇంకోటి కానీ, లేదంటే యూపీలో కూడా వరుసగా వచ్చింది ప్రధానమంత్రి వరుసగా మూడోసారి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అక్కడ కాదు కదా, ఇప్పుడు అందులో తెలుగు రాష్ట్రాల్లో లెక్కలు మారిపోతాయి. వరుసగా 2 సార్లు కూర్చోబెట్టిన కేసీఆర్ని మూడోసారి దించేశారు. బాబు గారికి కూడా అది జరిగింది కదా, ఇంతకుముందు 9 ఏళ్ళు పరిపాలించారని చెప్పుకున్నారు కదా ఆయన మొన్నటి వరకు. సాధ్యమయ్యేదా కంటిన్యూగా ఉండడం? కాకపోతే కూటమి ప్రభుత్వం కాబట్టి ఆశపడుతున్నారు. కానీ మెయిన్ టార్గెట్ ఏంటంటే Jagan ఇంకా రాకూడదు అనేది అయితే గట్టిగా కంకణం కట్టుకున్నారు. దానికి ప్రజల నుంచి గ్యారంటీ కోరుకుంటున్నారు, పారిశ్రామికవేత్తలను అడ్డుపెట్టి అన్నట్టుగా ఉంది వ్యవహారం.